ఒక 2-3 నెలల ముందు నాకున్నటువంటి సమాచారం, వైఎస్ఆర్సీపీ తరఫున విజయవాడ ఎంపీగా mohan babu గారిని కానీ విష్ణు గారిని పెట్టాలని ఒక ప్రతిపాదన ఒకటి మీ ముందుకు వచ్చినట్లు కొంత సమాచారం ఒకటి తెలిసింది. అది ఏ మేరకు వాస్తవం? ఆ రోజు మీరు పెద్దగా ఆసక్తి కనపరచలేదు, వాళ్ళ పార్టీలో.
ఏంటంటే వేణు అని పేరు, దుర్గా. దుర్గాదేవి సాక్షిగా నేను అడగవలసిన కర్మ నాకు లేదు. మమ్మల్ని కూడా నువ్వు నిలబెడతావా అని అడుగుండొచ్చేమో వాళ్ళని. Not only YSRCP, ఎవరైనా అడిగారేమో వాళ్ళు చెప్పుండొచ్చు. వాళ్ళు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి కామ్గా ఉన్నారు, లేకపోతే ఇదివరకు వెళ్ళిపోయి ఉంటారు అక్కడికి.
అప్పుడు మీరు మిమ్మల్ని అడిగినా కూడా పెద్దగా ఆసక్తి కనపరచలేదు. మరి ఇవాళ పార్టీలో చేరారు. ఈ 2-3 నెలల కాలంలో జరిగిన డెవలప్మెంట్స్ ఉంటాయి.
డెవలప్మెంట్సా? జగన్ ఒక 1000 కోట్లు 12 కోట్లు ఇచ్చాడు ఆయన నాకు. రెడీగా ఉంది డబ్బు. నా ఉద్దేశం ఒక 12 కోట్లు 1200 ఇచ్చుంటాడా, 200 కోట్లు ఇచ్చుంటాడా, 2000 క్రోర్స్ ఇచ్చుంటాడు జగన్. అందుకే జరిగే ఇప్పుడు
ఆంధ్రాలో జగన్ గెలిస్తే కేసీఆర్ గెలిచినట్టు చంద్రబాబు అంటున్నారు.
ఏమండి మీరు మళ్ళీ అటు ఇటు తిప్పి ఎందుకండి? నాకు ఆంధ్రాలో ఆల్రెడీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా హ్యాట్సాప్ చేసేసాడు కదా, వారిని గురించి ఇప్పుడు ఎందుకు? Chief minister of Andhra Pradesh, అది అమరావతి అంటావా ఆంధ్ర అంటావా, Jagan is going to be chief minister. It is confirm. Sweep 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 the day will meet afterwards. నేను దేవుడి కాదు, మీలో ఒక మనిషిని. What I'm telling today, it is going to be happen. You are going to see it.